చెప్పు.
ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరయ్య, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్య. ఈ పద్యం ఎట్టుందో చెప్పా. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరయ్య.
ఉప్పురు ఉరు
ఈ పద్యం ఎట్టుందో చెప్పు. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరయ్య. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరయ్య. ఎట్టుంది చెప్పు పద్యమా. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరయ్య, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్య. ఎట్టుంది చెప్పు పద్యం. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరయ్య, వా పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా.
సరే బావా.
ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరయ్యా, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరయ్య, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరయ్య, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా. ఎట్టుంది చెప్పురా. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరయ్యా,
ఉప్పు ఒక్కొక్కరు పొర ఒక్కరు పొక్కరు సొడ సొడ సొరచల రజల జల రసల ఏదర రచల అంతే.
పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా.
పుచ్చు పుచ్చు పుచ్చు
ఉప్పు కప్పు రంబు
ఉప్పు పుక్కు పుక్కు ఒకరు పొక్కరు పుక్కు సో చూడు రుచుల జాడేరియా పుచ్చు పుచ్చు పు పు రుచుల
నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరయ్యా, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరయ్యా, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా.
ఉప్పు పొరు చూడ చూడ రుచుల పును పుడు పుడు పువ్వు రచలయ
ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా.
ఆ చూడు ఉప్పు చూడ ఎర్రచే
ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా.
స స రోజులయ
ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా.
స పొరు రోజుల జాడేరయ పును పును రోజులయ ఒక్కల పురు పురు
ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు ఉప్పు కప్పు రంబు ఉప్పు కప్పు రంబు ఉప్పు కర్పూరంబు ఉప్పు కర్పూరంబు ఉప్పు కర్పూరంబు పురుషులందు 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 పుణ్య పురుషులు వేరయ్యా, జాడ వేరయ్యా.
పుచ్చు పుచ్చు పుచ్చులేరబో జాడేరబో
ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల
బావా చూడు చూడు రచల ఇది సరే బావా.
జాడ వేరయ్యా, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా.
సరే బావా.
ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా.
సరే బావా, వదిలే బావా, నాకు కొంచెం ఫోన్ కావాలి. నాకు మందు ఇచ్చి
ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా.
సరే బావా.
ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు
బావా నిద్ర వచ్చేసింది బావా. గమను
ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు ఉండు మామ చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఉప్పు
బావా, నేను కొంచెం పనుకొని వాళ్ళ పోతా తీసుకుంటా.
ఉప్పు కర్పూరంబు ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండి చూడ చూడ రుచుల జాడ వేరయ్యా.
సరే బావా, నాకు నిద్ర వచ్చేస్తుంది బావా.
ఉండు బా ఉండు.
బావా
ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండి చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండి చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండి చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండి చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండి చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండి చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఉప్పు కర్పూరం నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా.
రోజు రోజు చూస్తాం
ఉప్పు కర్పూరం నొక్క పోలిక నుండు ఉప్పు కర్పూరం
బావా, నిద్ర వస్తుంది ఉండు బావ.
ఉప్పు కర్పూరం నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఉప్పు కర్పూరం నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా.
కొంచెం
ఉప్పు కర్పూరం నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఉప్పు కర్పూరం నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని చెల్లి చచ్చిపోతాడు. ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పిల్లకాయలు కానీ పెళ్లి చేసుకుని చచ్చిపోతాడు.
చచ్చిపోతాడు.
ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా.
చాలా బో సరే కాని బో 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 చాలా బో
ఉప్పు కర్పూరం నొక్క పోలిక నుండు
చాలా బో.
చూడ చూడ రుచుల జాడ వేరయ్యా.
ఏనా డబ్బులు ఆడా
ఉప్పు కర్పూరం నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా.
నువ్వు కానీ తీసుకున్న డబ్బులు నాకు వద్దు డబ్బులు.
ఉప్పు కర్పూరం నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా.
దాన్ని ఏడు వసూలు చేస్తా.
ఉప్పు కర్పూరం నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని చచ్చిపోతాడు. ఒక మనిషి పుట్టి పెరిగి పెళ్లి చేసుకుని పెద్దోడై చచ్చిపోతాడు. ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం.
కర్పూరం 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 మనిషి పుట్టి చేసేసి
ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిల్లకాయలు కని చచ్చిపోతాడు. ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరంబు నొక్క పోలుకు నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా. పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా. ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం
ఒక కర్పూరం ఒక సరే మనము ఆడ ఫోన్
ఉప్పు కర్పూరం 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 ఉప్పు కర్పూరం
సరే మా వదిలేమో. డబ్బులా ఏందమ్మా
ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం
డబ్బులా?
ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం.